భారత మహిళల cricket జట్టు చరిత్ర సృష్టించింది. టెస్ట్ cricket లో విశ్వరూపం కనబరిచింది. బ్యాటర్ల విజృంభణకు బౌలర్ల సహకారం తోడవడంతో టీమిండియా 347 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ను చిత్తు చేసింది. మహిళల టెస్ట్ cricket లో భారత్కు ఇదే అతిపెద్ద విజయం. సొంత గడ్డపై చాన్నాళ్ల తర్వాత ఆడిన టెస్టులో భారత అమ్మాయిలు అదరగొట్టారు. 3 రోజుల్లోనే ముగిసిన ఏకైక టెస్టులో హర్మన్ప్రీత్ బృందం 347 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ను మట్టి కరిపించింది. ఓవర్ నైట్ స్కోరు 186 రన్స్తో 6 వికెట్ల వద్దే రెండో ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసిన భారత అమ్మాయిలు ఇంగ్లాండ్ ముందు 479 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించారు. కొండంత ఛేదనలో ఇంగ్లాండ్ 131 పరుగులకు ఆలౌట్ అయింది. ఒక్క సెషన్ కూడా పూర్తిగా బ్యాటింగ్ చేయలేకపోయిన ఇంగ్లాండ్ మహిళల జట్టు 27వ ఓవర్లోనే కుప్పకూలింది. కెప్టెన్ హీథర్ నైట్ 21 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచింది. ఇక భారత బౌలర్లలో దీప్తి శర్మ 4, పూజా వస్త్రాకర్ 3 వికెట్లు పడగొట్టారు. రెండో ఇన్నింగ్స్లో కలిపి 97 పరుగులు చేయడంతో పాటు 9 వికెట్లు పడగొట్టిన దీప్తి శర్మకు player of the match award దక్కింది.